ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది పోపూరి మురళీకృష్ణ ప్రసాద్. ముఖ్యాంశాలు. ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతిలో కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ 15 బ్యాంకుల ప్రధాన కార్యాలయాలకు ఈరోజు శంకుస్థాపన చేస్తారు. ఆంధ్రప్రదేశ్ రాజధాని ఫలాలు తొలుత అమరావతి రైతులకే దక్కాలని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పేర్కొన్నారు. తెలంగాణను దేశంలో వేగంగా ఎదుగుతున్న ఆర్థిక కేంద్రంగా తీర్చిదిద్దేలా తెలంగాణ రైజింగ్ 2047 పాలసీని రూపొందించామని ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి అన్నారు. దేశంలో కార్మిక సంక్షేమానికి ఆదర్శ రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్ నిలిచేలా చర్యలు తీసుకుంటున్నామని కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ తెలిపారు. ఆంధ్రప్రదేశ్లో ప్రణాళికాబద్ధంగా ఓడరేవుల నిర్మాణాలను పూర్తి చేస్తామని మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి వెల్లడించారు. వార్తల వివరాలు. ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతిలో కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ ఈరోజు పర్యటిస్తారు. ఇందులో భాగంగా రాజధాని ప్రాంత అభివృద్ది ప్రాధికార సంస్థ సిఆర్డీఏ కార్యాలయం వద్ద నిర్మించనున్న 15 బ్యాంకుల ప్రధాన కార్యాలయాలకు శంకుస్థాపన చేస్తారు. ఈ కార్యక్రమంలో నిర్మలా సీతారామన్తో పాటు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి కె పవన్ కళ్యాణ్, రాష్ట్ర మంత్రులు పాల్గొంటారు. ఈ 15 బ్యాంకుల ద్వారా 1,328 కోట్ల రూపాయల పెట్టుబడులతో పాటు 6,000కు పైగా ఉద్యోగ అవకాశాలు వస్తాయని అధికారులు తెలిపారు. ఆంధ్రప్రదేశ్ రాజధాని ఫలాలు తొలుత అమరావతి రైతులకే దక్కాలని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పేర్కొన్నారు. అమరావతిలోని రాష్ట్ర సచివాలయంలో రాజధాని రైతులతో ముఖ్యమంత్రి నిన్న సమావేశమయ్యారు. రైతులు తమకున్న సమస్యలను ముఖ్యమంత్రి వివరించారు. ఈ సందర్భంగా చంద్రబాబు నాయుడు మాట్లాడుతూ అమరావతిని రాజధానిగా గుర్తించాలని ఇప్పటికే కేంద్ర ప్రభుత్వాన్ని కోరామని, ఈ అంశంపై మరోసారి కేంద్రంతో చర్చిస్తామని చెప్పారు. అమరావతిలో మరింత అభివృద్ధి జరుగుతుందని, ఇందుకోసం రెండో విడతలోనూ ల్యాండ్ పూలింగ్లో రైతుల నుంచి భూములు తీసుకుని అభివృద్ధి చేసేందుకు చర్యలు తీసుకుంటున్నామని ముఖ్యమంత్రి తెలిపారు. తెలంగాణను దేశంలో వేగంగా ఎదుగుతున్న ఆర్థిక కేంద్రంగా తీర్చిదిద్దేలా తెలంగాణ రైజింగ్ 2047 పాలసీని రూపొందించామని ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి అన్నారు. హైదరాబాద్లోని ఇంటిగ్రేటెడ్ కమాండ్ కంట్రోల్ సెంటర్లో తెలంగాణ రైజింగ్ గ్లోబల్ సమ్మిట్ 2025పై రాష్ట్ర మంత్రులు, ఉన్నతాధికారులతో ముఖ్యమంత్రి నిన్న సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా రేవంత్ రెడ్డి మాట్లాడుతూ మహిళా సాధికారత, యువశక్తి, స్థిరమైన అభివృద్ధి వంటి మూడు ప్రధాన రంగాలపై రాష్ట్ర అభివృద్ధి వ్యూహాన్ని ప్రభుత్వం రూపొందించిందన్నారు. దేశంలో కార్మిక సంక్షేమానికి ఆదర్శ రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్ నిలిచేలా చర్యలు తీసుకుంటున్నామని కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ తెలిపారు. కొత్త లేబర్ కోడ్స్పై Vijayawada లో నిర్వహించిన అవగాహన సదస్సులో మంత్రి నిన్న పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రతి కార్మికుడికి సకాలంలో సమాన వేతనం, సురక్షితమైన పని వాతావరణం కల్పించడమే ఈ చట్టాల లక్ష్యమని పేర్కొన్నారు.
90% అనార్గనైజ్డ్ వర్కర్సే ఉంటారు. ఇలాగా unorganised national security code security fund అనేది కూడా ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. అనార్గనైజ్డ్ వర్కర్స్కి, అసంఘటిత కార్మికులకి ఇప్పుడు వరకు ఏ విధమైన గుర్తింపు లేకపోయినప్పటికీ ఇటు నేషనల్ బోర్డు, నేషనల్లో కూడా అటు కేంద్ర ప్రభుత్వం ఒక బోర్డుని ఏర్పాటు చేయడం, అట్ the same time రాష్ట్ర ప్రభుత్వం కూడా ఒక బోర్డు ఏర్పాటు చేసే విధంగా వాళ్ళకి సోషల్ సెక్యూరిటీ ఇచ్చే విధంగా నిర్ణయం తీసుకోవడం జరిగింది.
ఆంధ్రప్రదేశ్లో ప్రణాళికాబద్దంగా ఓడరేవుల నిర్మాణాలను పూర్తి చేసేందుకు చర్యలు తీసుకుంటున్నామని పెట్టుబడులు, మౌలిక సదుపాయాల శాఖ మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి అన్నారు. గుంటూరు జిల్లా మంగళగిరిలోని టీడీపీ కేంద్ర కార్యాలయంలో మంత్రి నిన్న పాత్రికేయులతో మాట్లాడుతూ,
కుప్పం గాని, శ్రీకాకుళం గాని, ఇంకా కొన్ని పోర్ట్స్ కూడా ఉన్నాయి. పోర్ట్లు, ఎయిర్పోర్ట్లు, ఫిషింగ్ హార్బర్లు, వాటన్నిటిని కూడా ఒక ప్రణాళికబద్ధంగా తీసుకొని ఏ సంవత్సరానికి ఏది కంప్లీట్ చేయాలని చెప్పి మా యొక్క అధికారులకు కూడా మేము ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఏది ఏమైనా గౌరవ ముఖ్యమంత్రి గారి సలహాలు సూచనలు తీసుకొని ఈ యొక్క R&B department ను గతంలో మాదిరిగా 2019-24లో ఏ విధంగా గర్వంగా R&B department తల ఎత్తుకుని తిరిగిందో అదే విధంగా తెస్తామని చెప్పి మీకు అందరికీ కూడా తెలియజేస్తున్నాను.
రబీ పంట కాలం దృష్ట్యా ఆంధ్రప్రదేశ్లో యూరియా కొరత తలెత్తకుండా చర్యలు తీసుకోవాలని వ్యవసాయ శాఖ మంత్రి కె అచ్చెన్నాయుడు అధికారులను ఆదేశించారు. Vijayawada లోని క్యాంపు కార్యాలయంలో వ్యవసాయ శాఖపై మంత్రి నిన్న సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రైతులకు యూరియా సకాలంలో సరఫరా అయ్యేలా చర్యలు తీసుకోవాలని తెలిపారు. రాష్ట్ర వ్యాప్తంగా డ్రోన్ పరికరాలను సద్వినియోగం చేసుకునే విధంగా రైతులకు అవగాహన కార్యక్రమాలు చేపట్టాలని తెలిపారు. ఎరువుల అక్రమ రవాణా, నకిలీ విత్తనాలు అరికట్టేందుకు కఠిన చర్యలు తీసుకోవాలని అధికారులను ఆదేశించారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. దేశంలో పిల్లల దత్తత వ్యవస్థను బలోపేతం చేయడంతో పాటు పిల్లల హక్కుల పరిరక్షణకు కేంద్ర ప్రభుత్వం కట్టుబడి ఉందని కేంద్ర మహిళా శిశు అభివృద్ధి మంత్రిత్వ శాఖ కార్యదర్శి అనిల్ మాలిక్ అన్నారు. కేంద్ర మహిళా శిశు అభివృద్ధి శాఖకు చెందిన సెంట్రల్ అడాప్షన్ రిసోర్స్ మహిళా శిశు సంక్షేమ అథారిటీ, ఆంధ్రప్రదేశ్ మహిళా శిశు అభివృద్ధి శాఖ సంయుక్త ఆధ్వర్యంలో విశాఖపట్నంలో నిర్వహించిన జాతీయ దత్తత అవగాహన 2025 ముగింపు సదస్సులో నిన్న ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా అనిల్ మాలిక్ మాట్లాడుతూ పిల్లలు లేనివారు దత్తత తీసుకునేందుకు చట్టబద్దమైన వ్యవస్థ ద్వారా అవకాశం కల్పిస్తున్నట్టు పేర్కొన్నారు. గోవాలోని పనాజీలో జరుగుతున్న 56వ భారత అంతర్జాతీయ చలనచిత్రోత్సవం ఇఫీ ఈరోజుతో ముగియనుంది. చలనచిత్రోత్సవంలో నటులు, చిత్ర నిర్మాత అమీర్ ఖాన్ సామాజిక పరివర్తనపై మాస్టర్ క్లాస్ నిర్వహించారు. ఆయన తన చిత్ర నిర్మాణం గురించి మాట్లాడుతూ తాను ప్రస్తుత ట్రెండ్ల కంటే వ్యక్తిగత అభిరుచికి, ప్రత్యేకమైన స్క్రిప్ట్లకు ప్రాధాన్యత ఇస్తానన్నారు. ఇక సినిమా ప్రదర్శనల్లో సోటోస్ ఏ పోయెట్ చిత్రాన్ని ప్రదర్శించారు. అలాగే వి శాంతారాం 1946 నాటి చిత్రం డాక్టర్ కోట్నిస్కీ అమర్ కహానీ, 1982 చెక్ చిత్రం క్యాలమిటీ, మణిరత్నం దర్శకత్వం వహించిన 1989 నాటి తెలుగు చిత్రం గీతాంజలి వంటి పునరుద్ధరించబడిన క్లాసిక్లను ప్రదర్శించారు. ఈరోజు పనాజీలోని శ్యామాప్రసాద్ ముఖర్జీ ఇండోర్ స్టేడియంలో ఇఫీ ముగింపు వేడుక జరుగుతుంది.
ఆంధ్రప్రదేశ్ బీసీ స్టడీ సర్కిల్ ఆధ్వర్యంలో వచ్చే నెల 14 నుంచి వెనుకబడిన వర్గాల విద్యార్థులకు ఉచిత సివిల్స్ శిక్షణ ఇవ్వనున్నామని బీసీ సంక్షేమ శాఖ మంత్రి ఎస్ సవిత తెలిపారు. Vijayawada లోని గొల్లపూడి బీసీ భవన్లో ఉచిత సివిల్ సర్వీసెస్ ఇంటిగ్రేటెడ్ కోచింగ్ కోసం తీసుకుంటున్న చర్యలపై సంబంధిత అధికారులతో మంత్రి నిన్న సమీక్షా సమావేశం నిర్వహించారు. అనంతరం ఆమె మాట్లాడుతూ బీసీ స్టడీ సర్కిల్ ఆధ్వర్యంలో రెండో విడత శిక్షణ ప్రారంభిస్తున్నట్టు తెలిపారు. 100 మంది అభ్యర్థులకు శిక్షణ ఇచ్చేలా గొల్లపూడిలో ఏర్పాట్లు చేస్తున్నామన్నారు. ఆసక్తి కలిగిన అభ్యర్థులు వచ్చే నెల 3వ తేదీ వరకు దరఖాస్తులు చేసుకోవచ్చని తెలిపారు. వాతావరణం. నైరుతి బంగాళాఖాతం, దానికి ఆనుకుని ఉన్న శ్రీలంక తీరంలో తీవ్ర వాయుగుండం తుఫానుగా మారిందని అమరావతి వాతావరణ కేంద్రం వెల్లడించింది. ఈ తుఫానుకు దిత్వాగా నామకరణం చేసినట్టు అధికారులు తెలిపారు. ఉత్తర తమిళనాడు, పుదుచ్చేరికి ఆనుకుని ఉన్న దక్షిణ కోస్తా తీరం వైపు తుఫాను కదులుతోందని, ఆదివారం తెల్లవారుజామున తమిళనాడు, పుదుచ్చేరి, దక్షిణ కోస్తా తీరాలకు చేరే అవకాశం ఉందని తెలిపింది. దీని ప్రభావంతో ఆంధ్రప్రదేశ్లోని పలు జిల్లాల్లో తేలికపాటి నుండి మోస్తరు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు కొన్ని చోట్ల కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారి కరుణాసాగర్ తెలియజేస్తూ,
తుఫాను దిత్వాగా బలపడటం జరిగింది. ఇది ప్రస్తుతం ఆగ్నేయ బంగాళాఖాతం మరియు శ్రీలంక పరిసర ప్రాంతాల్లో కొనసాగుతూ ఉత్తర వాయవ్య దిశగా కదిలి ఉత్తర తమిళనాడు, పుదుచ్చేరి మరియు దక్షిణ ఆంధ్రప్రదేశ్ తీర ప్రాంతాల వైపు ప్రయాణించడానికి అవకాశం ఉంది. వీటి ఫలితంగా తేలికపాటి నుండి ఒక మోస్తరు వర్షాలు మరియు ఉరుములతో కూడినటువంటి జల్లులు మన రాయలసీమ మరియు దక్షిణ కోస్తా ఆంధ్రప్రదేశ్లో అనేక చోట్ల సంభవించడానికి అవకాశం ఉంది.
దిత్వా తుఫాన్ నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్లోని అన్ని ఓడరేవుల్లో 2వ నంబరు ప్రమాద హెచ్చరిక జారీ చేశామని రాష్ట్ర విపత్తు నిర్వహణ సంస్థ తెలిపింది. మత్స్యకారులు వేటకు వెళ్లవద్దని, రైతులు జాగ్రత్తలు తీసుకోవాలని, ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచించింది. తెలంగాణ పార్లమెంటు సభ్యులు పార్టీలకు అతీతంగా బృందంగా ఏర్పడి రాష్ట్ర ప్రయోజనాల కోసం కృషి చేయాలని ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క సూచించారు. హైదరాబాద్లోని ప్రజాభవన్లో అఖిలపక్ష ఎంపీలతో నిర్వహించిన ప్రత్యేక సమావేశంలో ఆయన నిన్న పాల్గొన్నారు. ఈ సందర్భంగా భట్టి విక్రమార్క మాట్లాడుతూ రాజకీయాలకు అతీతంగా పార్లమెంటు సభ్యుల సమావేశం ఏర్పాటు చేశామన్నారు. బీసీలకు 42% రిజర్వేషన్లను రాజ్యాంగంలోని 9వ షెడ్యూల్లో చేర్చే అంశాన్ని పార్లమెంటు సమావేశాల్లో ప్రత్యేకంగా ప్రస్తావించాలని సూచించారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతిలో కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ 15 బ్యాంకుల ప్రధాన కార్యాలయాలకు ఈరోజు శంకుస్థాపన చేస్తారు. ఆంధ్రప్రదేశ్ రాజధాని ఫలాలు తొలుతగా అమరావతి రైతులకే దక్కాలని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పేర్కొన్నారు. తెలంగాణను దేశంలో వేగంగా ఎదుగుతున్న ఆర్థిక కేంద్రంగా తీర్చిదిద్దేలా తెలంగాణ రైజింగ్ 2047 పాలసీని రూపొందించామని ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి అన్నారు. దేశంలో కార్మిక సంక్షేమానికి ఆదర్శ రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్ నిలిచేలా చర్యలు తీసుకుంటున్నామని కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ తెలిపారు. ఆంధ్రప్రదేశ్లో ప్రణాళికాబద్ధంగా ఓడరేవుల నిర్మాణాలను పూర్తి చేస్తామని మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి వెల్లడించారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి 7:05 జాతీయ వార్తలు వింటారు.